కాకినాడ లక్ష్మీనారాయణ నగర్లో సోమవారం సాయంత్రం చైతన్య కాలేజీ బస్సు ప్రమాదంలో మరణించిన విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ కుటుంబ సభ్యులు చేస్తున్న ధర్నాకు పలువురు ప్రజా సంఘాల నేతలు మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు సంయుక్తంగా మాట్లాడుతూ వారి అభిప్రాయాలను వ్యక్తపరిచారు. కళాశాల బస్సులో పడి మరణించిన విద్యార్థికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. చైతన్య కార్పొరేట్ విద్యా సంస్థల బస్సులు విద్యార్థుల ప్రాణాలు బలి తీసుకుంటున్న సంఘటనలు పదే పదే జరుగుతున్నాయని, వీటి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని డిమాండ్ చేశారు. విద్యా సంస్థలు నడిపే బస్సులను ప్రభుత్వం పగడ్బందీగా పరిశీలన చేసి బస్సులు ఫిట్నెస్ ఉందో లేదో చూసి డ్రైవర్ కు అర్హతలు ఉన్నాయో లేదో పరిశీలించాల్సినటువంటి అధికారులు నామమాత్రంగా ఉండడం వల్ల మాత్రమే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని విమర్శించారు. కార్పొరేట్ కళాశాల యాజమాన్యాలు కళాశాలలకు పెట్టుకునేటటువంటి బస్సు ఏజెన్సీలు అర్హత ఉందో లేదో చూసి నిర్వహించాలని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు కఠినంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బాధిత కుటుంబీకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు కాకినాడలో ఉన్నటువంటి శ్రీ చైతన్య కాలేజీ సంబంధించిన బస్సు విద్యార్థి మీద నుంచి ఎక్కించి విద్యార్థి మృతికి కారణమైంది. ఈ బస్సులు ఏవైతే ఉన్నాయో దీని పర్మిట్లు, దీని పర్మిషన్లు, ఈ కాలేజీ ఘటనలు ఇవి రాష్ట్ర వ్యాప్తంగా విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. ఏ అయితే కార్పొరేట్ విద్యా సంస్థలు విపరీతంగా ఏ అయితే పిల్లల్ని చదువు చెప్తామని పేరు చెప్పి ఈరోజు వాళ్ళ శవాలను ఈరోజు ఇంటికి పంపించే పరిస్థితి కార్పొరేట్ కాలేజీ చేస్తా ఉన్నాయి. ఏదైతే శ్రీ చైతన్య బస్సు ఘటనలో మృతి చెందిన విద్యార్థికి న్యాయం చేయాలని భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ బస్సు డ్రైవర్లు, బస్సులు ఫిట్నెస్ల మీద ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. డ్రైవర్లు వాళ్ళు మద్యం సేవించి నడుపుతున్నారా లేకపోతే వాళ్ళకి అర్హతలు ఏంటనే దాని మీద కూడా ప్రభుత్వం వెంటనే సమగ్ర విచారణ చేసి ఈ బస్సు ఏదైతే ఉన్నాయో దీని మీద వెంటనే సీజ్ చేసి దీని మీద చర్యలు తీసుకోవాలి. కుటుంబానికి న్యాయం చేయాలని ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ కాలేజీ మీద మేమే ఎస్ఎఫ్ఐగా పోరాటాన్ని ఇప్పుడే చేస్తామని మేము ఈ యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఇవాళ ప్రధానంగా విద్యారంగం అనేది ప్రధానమైనది. ఆ విద్యారంగం కోసం ఇవాళ ప్రభుత్వం కన్నా ప్రైవేట్ కాలేజీల్లోనే లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి విద్యను అభ్యసించే విధంగా ప్రైవేట్ కాలేజీల్లో చేర్పించడం అనేది జరుగుతూ ఉంది. మరి ప్రైవేట్ కాలేజీల్లో ప్రమాదాలు జరుగుతున్నా కూడా యాజమాన్యమే బాధ్యత వహించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
శ్రీ చైతన్య విద్యార్థి నిన్న సాయంత్రం ఏడు గంటల సమయంలో ఇన్సిడెంట్ జరిగింది. ఆ కుర్రాడు విద్యార్థిని తల్లిదండ్రులకి కబురు పెట్టకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళి తడి చప్పుడు కాకుండా ఆ బాడీని ఇంటికి పంపడం జరిగింది.
ఆ కుటుంబ సభ్యులకి న్యాయం చేయాలి. ఏదేమైనా ఇలా చేయడం అనేది సరైనది కాదు. ఈ బస్సులకి అసలు బ్రేకింగ్ ఉందా లేదా అనేది ఆర్టీఓ ఆఫీస్ కూడా పట్టించుకోవాలి. యాజమాన్యం కూడా పర్యవేక్షణ చేయాలి. ఆ డ్రైవర్ మందేసి తోలేడా ఏంటనేది పర్యవేక్షణ యాజమాన్యం చేయాలి. ఈ కుటుంబ ఎవరైతే మృతుడు విద్యార్థి ఉన్నాడో విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలి. ప్రజా సంఘాలుగా కోటి రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇక్కడే ఆందోళన ప్రజా సంఘాలన్నీ కలుపుకుని పెద్ద ఆందోళన చేపడతామని.
నిన్న సాయంత్రం చైతన్య క్యాంపస్లో ఇంటర్ సెకండ్ విద్య సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థి కంబాల యువాన్ శంకర్ కాలేజీ ముగించుకొని ఇద్దరు బైక్ మీద వెళ్తుండగా అమానుషంగా ఈ చైతన్య కాలేజీ యాజమాన్యం సంబంధించిన ఒక బస్సు విద్యార్థిని ఢీకొట్టడం, ఢీకొట్టిన తర్వాత వెంటనే ఆ కా ఆ బస్సు ఆ మనిషి మీద నుంచి, ఆ యవనస్తుడు పదహారు సంవత్సరాల యవనస్తుడి మీద నుంచి వెళ్ళిపోయింది. ఆ యవనస్తుడి మీద నుంచి దాని కింద పడిపోయినా సరే కనీసం స్పందించకుండా బస్సు డ్రైవరు తాగున్నాడని మేము ఖచ్చితంగా చెప్తున్నాం.
తుమ్ములపేట గ్రామంలో మరి కంబాల యువశంకరు మన శ్రీ చైతన్య కాలేజీలో second year inter second year చేస్తున్నాడు. నిన్న యథావిధిగా కూడా మార్నింగ్ మరి కాలేజీకి రావటం, సాయంత్రం ఐదు గంటలకి కాలేజీ క్లోజ్ చేసి బయటకు పంపించిన సమయంలో మరి ఆ వెహికల్ తీసుకొని బయటకు వస్తుంటే డ్రైవర్లు నిర్లక్ష్యం ఎంత దారుణం అంటే అందువేళ కొట్టడం అనేది డ్రైవర్ ఏదో కొట్టాడు అనుకోవచ్చు, కానీ కాలేజీ దగ్గరే మరి నిన్న సాయంత్రం ఐదు గంటలకి డ్రైవరు ఆ స్కూటీని కొట్టేసి స్కూటీ మీద ఇద్దరు యువకులు ఉంటే వాళ్ళు పడిపోయారని ఆ బస్సులో ఉన్న కాలేజీ స్టూడెంట్స్ అందరూ కూడా కేకలు వేసినప్పుడు కూడా ఒక ఇరవై అడుగులు ఎదరికెళ్ళి బస్సు ఆపి మళ్ళీ వెనక తిరిగి చూసి ఆ బస్సు మళ్ళీని డిపోకి తీసుకెళ్ళిపోయారు, తాళరావు డిపో కంటే. ఇక్కడ యాజమాన్య నిర్లక్ష్యం కనిపిస్తుంది, డ్రైవర్ నిర్లక్ష్యం కనిపిస్తుంది. క్రమశిక్షణ చర్యలు తీసుకోండి. ఇక్కడ బండులు స్పీడ్ బ్రేకర్లు నియంత్రించండి. కమిషనర్తో మాట్లాడండి, కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారితో మాట్లాడండి. ఇక్కడ ఎంతైతే రద్దీగా ఉందో ఆ రద్దీని వారి వారి యొక్క దృష్టికి తీసుకెళ్ళండి. స్పీడ్ బ్రేకర్లు ఒక ఇరవై మీటర్లు ఒక స్పీడ్ బ్రేకర్ పెట్టండి, లేదంటే బీటి వారిని కూడా పెంచండి. ఈ యాక్సిడెంట్లు ఇవాళ కొత్త ఏం కాదు. కనీసం సాయంత్రం అయితే ఫ్యామిలీకి పకోడీ తీసుకెళ్ళాలి మాలాంటి వాళ్ళు భయపడుతున్నామంటే ఈ సెంటర్ ఎంత దారుణంగా ఉంటుందో ఒక అర్థం చేసుకోండి. అందుకని మీరందరూ కూడా దయచేసి ఆ బాధిత కుటుంబానికి బాటగా నిలబడాలని చెప్పి మరి ఫ్రంట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియాతో పాటు డిపార్ట్మెంట్ వారిని కూడా మేము కోరుకుంటున్నాం. ధన్యవాదములు.